ఎంత పెద్ద మొదలుపెట్టేది ఒకరిద్దరితోనే మొదలవుతుంది. ఆ తర్వాత అది దవాలంలా వ్యాపించి ఉమ్మడి నల్లగొండ జిల్లా అందరికీ కూడా తెలిసే విధంగా ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇది ప్రథమంలోనే ఉంది. ఇందాక మిత్రులు చెప్పినట్టుగా ఇంకా ఎక్కడికి సమాచారం వెళ్ళలేదు. సమాచారం వెళ్ళటం గురించే వివిధ ప్రాంత గురుస్వాములందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించాలని వారు పిలవడం జరిగింది. కానీ మనకున్నటువంటి దౌర్భాగ్య స్థితి ఏంటంటే మనకి కష్టాలు ఎక్కువ. హిందూ బంధువులకి అనేక మంది గురుస్వాములు ఉన్నారు ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో. కానీ సమయం ఇచ్చే తత్వం మనలో ఇంకా అలవాటు కావడం లేదు. ఇక్కడ సుమారు 100 మంది పైన గురుస్వాములు వస్తారని నాకు తెలిసి గురుస్వామి ఆలోచన చేసి ఉంటారు. కానీ ఎవరు ఏం ఆలోచన చేసినా హనుమాన్ కార్యక్రమం ఎప్పుడు కూడా చాలా ఉవ్వెత్తునే ముందుకెళ్తుంది. మొదలయ్యేది చిన్నగా ఉన్నప్పటికీ చివరికి దాని యొక్క ఆనందాన్ని చూసే రోజు 15వ తారీఖు మరో విధంగా ఉంటుంది. అయితే దీనికి ఏంటి, మనం ఎలా పని చేస్తే దీన్ని ముందుకు వెళ్తాం, ఎలా సక్సెస్ కావాలి అంటే నేను అనుకుంటున్నాను, దీక్షలో ఉన్న ప్రతి స్వామికి ఈ సమాచారం తెలియజేయాలి. దీక్షలో ఉన్న స్వామికి తెలియజేయాలంటే ఫస్ట్ వివిధ ఆలయాల్లో ఉన్నటువంటి గురుస్వాములకి తెలవాలి. నేను ఈరోజు అడుగుతున్నాను ఇక్కడ సభాముఖంగా, నల్లగొండలో రామగిరి ఆలయం, కలెక్టరేట్లో అయ్యప్ప స్వామి ఆలయం, అదేవిధంగా సాగర్ రోడ్లో అయ్యప్ప స్వామి ఆలయం, వివిధ ఆంజనేయ స్వామి గుళ్ళు, ప్రధానమైన ఆలయాలు ఈ ఊర్లో ఉన్నాయి. మరి మీరుకన్నా మీకు సమాచారం ఇవ్వగలిగారా? నల్గొండలో అయ్యప్ప స్వామి దేవాలయంలో శ్యామ్ గురుస్వామి, అశోక్ స్వామి మాలధారణ చేస్తుంటారు. కలెక్టరేట్ దగ్గర వెల్డింగ్ సీను గురుస్వామి, భజన కంజర సీను, అలా. అదేవిధంగా మన సాగర్ రోడ్లో తీసుకుంటే సుబ్రహ్మణ్య స్వామి. అంటే నేను ఎందుకు దీన్ని మీ పట్టణం గురించి ఎందుకు ఉచ్చరిస్తున్నాను అంటే, ఇక్కడ సమావేశం ఉన్నదని ఆంజనేయ స్వాములకి, ఆంజనేయ గురుస్వాములకి, అయ్యప్ప గురుస్వాములకి అందరికీ తెలిస్తే మంచిది. ఇప్పటి నుంచే మనం చేయాల్సిన కార్యక్రమం, ప్రతి ఊర్లో ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, ఆ దేవాలయాల్లో సీనియర్ గురుస్వాములు ఎవరు, ఎవరు మాలధారణ, ప్రధానంగా ఈ దీక్షలో మాలధారణ చేసే స్వాములకి, ఇరుముడు కట్టే స్వాములకి కొంచెం ఎక్కువ స్వాములు బాగా ప్రేమిస్తారు. ఎందుకంటే ఆ గురుస్వామి గురు పరంపర కొనసాగుతున్న దీక్షలే మన దీక్షలు. గురువుని గౌరవించేది ఏదైనా ఉంది అంటే అది ఆ హనుమాన్, అయ్యప్ప, శివ గురుపదేశమైన గురుస్వామి ఉంటేనే ఈ కార్యక్రమం చేయాలనేది ఉంటుంది.
ఆంజనేయ స్వాములకైనా అయ్యప్ప స్వాములు. ప్రధానంగా అయ్యప్ప స్వాములు అయితే గురువు లేని ఇరుముడు ఎత్తడానికి కానీ దించడానికి కానీ లేదు. అదేవిధంగా ఆంజనేయ స్వాములు కూడా అన్ని రూల్స్ ఆ విధంగానే ఫామ్ చేశారు. కాబట్టి మన ఇంట్లో ఒక పెట్టుకుంటే పగులు రాత్రి పనిచేస్తాం. మన ఇంట్లో మన అబ్బాయి పెళ్ళో మన అమ్మాయి పెళ్ళి అయితే ఎట్లా పనిచేస్తాం? మనం 1500 మంది బంధువులు పిలవాలి, అందరిని పిలిచి కార్యక్రమం పెద్దగా చేయాలి. నా కొడుకు పెళ్ళికి నా కూతురు పెళ్ళికి ఎక్కువ మంది రావాలి. మరి మనం ఇంత మంచి దీక్ష, మండల కాలం దీక్ష చేస్తూ లక్ష హనుమాన్ చాలీసా లక్ష గల అర్చనలో ఎంత సంఖ్యని మనం హాజరుపరచగలం? నా ద్వారా నేను 500 మంది స్వాములతో రాగలనా? స్వాములతోనే కాదు, స్వాముల యొక్క కుటుంబ సభ్యులు మాతృమూర్తులు తీసుకొని రావాలి. మనం దీక్ష చేస్తున్నామంటే మన వెనక శక్తి ఎవరు? మాతృశక్తి. మనం ఇంట్లో ఫస్ట్ దీక్ష చేసేటప్పుడు పిల్లలైతే అమ్మ నేను రేపు మాల వేసుకుంటాను. అదేవిధంగా పెద్దలు పెళ్లి అయితే కంపల్సరీ భార్య అనుమతి తీసుకుంటాం. ఎందుకంటే దాని కష్ట సుఖం పడవలసింది మాతృమూర్తులు. మరి రేపు నల్గొండ జిల్లాలో జరిగే ఈ కార్యక్రమంలో మన వంతుగా మనతో పాటు మన కుటుంబ సభ్యులందరినీ తీసుకోవాల్సిన బాధ్యత స్వాములందరూ. ఇంకోటి మీకు తెలుసో తెలియదో, స్వాముల సంఖ్య ఎక్కువ ఉంటే, అది ఒక 3000 మంది ఒక దగ్గర కూర్చుంటే వాళ్ళు 6000 మంది లాగా కనిపిస్తారు. గమనించండి మీరు, ఇప్పుడు ఇక్కడ కొద్ది సంఖ్య ఉంది, కానీ దీక్షలో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది కూర్చోవడం వల్ల అక్కడ ఆ ప్రాంగణం చాలా ఎక్కువ సంఖ్య వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఎన్నో ప్రయోగాలు చేశాను. 1997 నుంచి నేటి వరకు నేను ప్రతి సంవత్సరం శబరిమల అయ్యప్ప స్వామిని మండల పూజకి మరియు దానికి వెళ్తుంటాను. నా మాలధారణ కూడా నల్గొండలోనే మొదలైంది, రామగిరి ఆలయంలోనే 97లో నేను మొదట కనీసంగా మాల వేసుకున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఎన్నో ప్రయోగాలు 2000, 2002లో హాలియాలో సుమారు 5000 మంది స్వాములతో మహాపడిపూజ మహోత్సవ కార్యక్రమాలు జరిపించడం జరిగింది అయ్యప్ప స్వామి. దానికి ఒక రూపకల్పన ఉండాలి. ఇప్పుడు సూర్యాపేట నుంచి వచ్చారు, అదేవిధంగా కొంతమంది భువనగిరి నుంచి కూడా తీసుకోలేదు. అదేవిధంగా రూరల్ ఏరియాలో ఈరోజు హనుమాన్లు దేవరకొండ, హాలియా చుట్టుపక్కల ప్రతి తండాలలో మినిమం 100 నుంచి హనుమాన్లు ఉన్నారు. ఒక ఉమ్మడి నల్గొండ జిల్లాలో అత్యధిక సంఖ్య హనుమాన్ దీక్ష వాళ్ళు ఎక్కడ ఉన్నారు అనేది ఒకసారి గమనించాలి. దానికి వాళ్ళందరికీ సమాచారం వెళ్ళాలి. ఏ ఊర్లో ఏ గురుస్వామిని కలవాలి. ఈ రోజు నుంచి మొదలుకొని నిరంతరం పని చేస్తేనే ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుందనేది మాత్రం మీరు అందరు కమిటీ సభ్యులు తప్పకుండా గుర్తుంచుకోవాలి. మీ కమిటీ సభ్యులే నల్గొండ జిల్లాలో మీరు వేసుకున్న కమిటీతో పాటు ఈ కార్యక్రమానికి సూర్యాపేట జిల్లాకి వెళ్ళి అక్కడ వాళ్ళందరినీ కలిసి ఒక అద్భుతమైన కమిటీని దీని పేరు మీద మీరు ఫామ్ చేయాలి. ఆ కమిటీ నిరంతరం అక్కడ ఉన్నటువంటి అనేక మంది స్వాముల్ని వాళ్ళని కలిసే విధంగా చేయాలి. అదేవిధంగా రూరల్ ఏరియాలో దేవరకొండకు వెళ్ళి కొంతమందిని, హాలియాకి వెళ్ళి కొంతమందిని, భువనగిరికి వెళ్ళి కొంత, ఉమ్మడి నల్గొండ జిల్లా అంటున్నాం కాబట్టి అప్ టు యాదగిరిగుట్ట వరకు ఉన్నటువంటి గుళ్ళు గోపురాలు కలిసి ఈ పోస్టర్లని, బ్యానర్లని, మన యొక్క ప్రింట్ చేసేటువంటి పాంప్లెంట్స్ని ప్రతి ఒక్కరికి చేరవేయాల్సిన బాధ్యత మనలో ఉంది. వింటాం, నేను ఇప్పుడు ఇంకొక గంట మాట్లాడినా ఆనందంగా వింటాం, రేపు ఉదయాన్నే మన పని మనకు ఉంటుంది. ప్రతిరోజు దీని మీద ఒక 2 గంటలు మనం మాల్లో ఉన్నాం, ఒక ప్రతిజ్ఞ చేస్తున్నాం. నల్లగొండలో జరిగే ఈ హనుమాన్ చాలీసా లక్ష గల అర్చనని మనం చాలా అద్భుతంగా చేయాలనే సంకల్పం ఇక్కడికి వచ్చినటువంటి 100 మందిలో 50 మందిలో ఆ సంకల్పాన్ని తీసుకున్న 5,000 మందిని హాజరుపరిచే శక్తి ఇక్కడ ఉన్న వాళ్ళలో కూడా ఉంది. అది చేస్తే ఉంటుంది. వివేకానందుడు చెప్పాడు, ఈ దేశంని 5 సరైన యువకులు నాకు ఇస్తే ఈ భారతదేశాన్ని మార్చేస్తా అన్నాడు. ఐదుగురే ఐదుగురు ఇవ్వండి చాలు నాకు. నిరంతరం పనిచేసే యువకుల్ని కష్టజీవులు ఒక 5 ఉంటే ఈ దేశాన్ని మార్చేస్తానన్న వివేకానందుడి యొక్క మాటని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి హనుమాన్ సంకల్పం తీసుకొని మారుమూల గ్రామంలో ఉన్న ప్రతి దీక్షలో ఉన్న మన పని ఏంటి, దీక్షలో ఉన్నాం. యాదగిరి గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రకాష్ రెడ్డి గారు, మిగతా మిత్రులందరూ కూడా ఇక్కడ నల్గొండ సివిల్ వాళ్ళని ఎక్కువ మందిని బయట నుంచి హాజరుపరచాలంటే అది జరిగేది కాదు, తక్కువ మంది వస్తారు. నల్గొండలో మిగతా మాలలో లేని స్వాముల్ని మీరు ఏ విధంగా అయితే స్కూల్స్ని, మన సంఘ వివిధ క్షేత్ర మిత్రుల్ని, ఆర్ఎస్ఎస్ వాళ్ళని, ఏబీపీ వాళ్ళని, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళని, మన భారతీయమైన మన బొట్టు పెట్టే ప్రతి హిందూ బంధువుని మీరు పిలిచే కార్యక్రమంలో ఉంటే మాలలో ఉన్న ప్రతి స్వామి, ప్రతి గురుస్వామి మనందరం కలిసి యావత్ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న అందరు గురుస్వాములకి ఈ మెసేజ్ని వాట్సాప్ గ్రూప్లో పంపించడం, వాళ్ళందరికీ తెలియజేయడం, ఇంకా వివిధ ప్రాంతాల్లో కమిటీగా ఏర్పడి అందరికీ తెలిసే విషయాన్ని మనం హనుమాన్కి అంకితం చేసే విధంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. మనం అనుకుంటున్నాం ఇప్పుడే మొదలైంది, కానీ సమయం చాలా తక్కువ ఉంది. కానీ 15 రోజుల గడువు చాలా గొప్ప గడువే. ఈ టైంలో ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యుల్ని కోరేది ఏంటంటే త్వరగా మీ అందరూ కూడా ఈ యొక్క సమాచారానికి సంబంధించినటువంటి వస్త్రాల్ని తయారు చేసి పెద్దలు అట్లాంటి వాళ్ళందరికీ మీరు తొందరగా వివిధ ప్రాంతాలకు చేరవేస్తే మీరు కూడా ఒక వెహికల్ తీసుకొని ప్రతి ఊరికి వెళ్ళి ఈ నల్గొండ జిల్లాలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల గురించి ఉదయాన్నే వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పెద్ద గుడి, ఏ గుడికి ఎక్కువ మంది భక్తులు, ఇప్పుడు ఇక్కడే ఉన్నారు ఎగ్జాంపుల్ రామగిరి ఆలయానికి వెళ్తే భక్తులు ఎక్కువ మంది వస్తారు, అదేవిధంగా అక్కడికి వెళ్తే వస్తారు. ఒక్కొక్కరు ఒక పనిగా తీసుకొని మీరు పని చేయాలని కోరుకుంటూ, మరి ఎందుకు వచ్చిందో ఈ ఆలోచన కానీ ఇది చాలా సత్ ఆలోచన. ఈ హనుమాన్ చాలీసా పారాయణం ఇందాక వారు సమయం అడుగుతున్నారు. ఆ సమయాన్ని ఫిక్స్ చేయాలంటే హాజరయ్యే సంఖ్యని ఎస్టిమేట్ చేసుకోవాలి. 10,000 మనం లక్ష్యం అనేది అనుకున్నాం కాబట్టి ఆ లక్ష్యాన్ని చూపించాలి. 10,000 మంది పాల్గొంటే 10 సార్లు 11 సార్లు సరిపోతుంది. 5,000 మంది పాల్గొంటే 20 సార్లు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇది మన మీద ఆధారపడి ఉంది, సమయం ఉండదు. ఆ రోజు ప్రతి స్వామి వారి యొక్క విధి ధర్మంగా ఉదయం పడి పూజ అయిపోగానే ఉదయాన్నే ప్రతి పీఠంలో పూజ చేసుకుంటారు, హారతి తీసుకుంటారు. ఆ ప్రాంగణాల నుంచి ఉదయం 7 గంటలకే బయలుదేరి మనం నల్గొండ జిల్లాకు చేరుకోవాలి. దూరం నుంచి ఉన్నటువంటి స్వాములందరూ కూడా. లేదు నేను 9ంటికి పోతాను, లేదు ఇప్పుడు సమావేశం జరుగుతుంది గమనిస్తున్నాను. ఈ చరవాణి మనందరినీ నాశనం జీవితాలను. పూజ చేస్తుంటాం, ఇది చూస్తుంటాం, కానీ మాల వేసిన స్వామి ఉదయం సాయంత్రం 2 గంటలు ఫోన్ వారి ఇంట్లో వదిలిపెట్టాలి, కారులో వదిలిపెట్టాలి. అంకుటిత దీక్షలో దీక్ష చేయాలి. ఉదయం సాయంత్రం 1 గంట సేపు హనుమాన్ చాలీసా, హనుమాన్ పారాయణము, హనుమాన్ అష్టోత్తరము స్వామికి సమర్పించాల్సిన సమయం గంట సేపు కేటాయించలేకపోతే మనం దీక్ష వేయటం అంత మంచిది కాదు. పూజ జరుగుతుంటది, ఫోన్ రాగానే హలో అని లేచి వెళ్ళిపోతుంటారు. ధర్మమాది పూజలో సాక్షాత్ హనుమంతుడిని ఎదురు కూర్చొని ఉంటే నువ్వు లేచి వెళ్ళిపోగలుగుతావా? మీరు పెట్టుకున్న విగ్రహం మీ అందరికీ తెలుసో తెలియదో, కలియుగంలో పిలిస్తే పలికే దైవం హనుమంతుడు ఒక్కడే చిరంజీవి. ఎన్ని యుగాల్లోనైనా తిరుగుతూ ఉంటాడు. మనం చేసే పని గమనించే దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన హనుమంతుడే. అటువంటి హనుమంతుడి కార్యక్రమాన్ని మనందరం కూడా తీసుకున్నాం కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరు వారి యొక్క ఇంట్లో కార్యక్రమం లాగా ఇది నా బాధ్యత, నేను తరఫున ఒక 200 మంది నన్ను తీసుకొని రావాలన్న సంకల్పం మీరు చేయాలి. నేను ఒక సంకల్పం చేసుకుంటున్నాను, ఇప్పుడే నాకు అనిపించింది. హాలియాలో రోజు 600 నుంచి 700 మంది అయ్యప్ప స్వాములు వస్తున్నారు, 600 నుంచి 700 మంది ఆంజనేయ స్వాములు వస్తున్నారు. వాళ్ళని ముందు రోజే వారికి అక్కడ భిక్ష లేదు, భిక్ష నల్గొండలో అని చెప్పి అక్కడ వాహనాలు పెట్టి, అక్కడ వాహనాలు ఏర్పాటు చేసి వాళ్ళందరినీ నా వంతుగా మీ దగ్గరికి పంపించడానికి ప్రయత్నం చేస్తారు. చాలా మంది ఇబ్బంది ఉంటుంది. కొంతమంది పేద హనుమంతులు అంటేనే చాలా రూరల్ ఏరియాలో పాపం ఖర్చుతో కూడుకున్న పని. శబరిమల అయ్యప్ప దగ్గరికి వెళ్ళాలంటే 5,000 ఖర్చు పెట్టాలి. కానీ ఈరోజు మన హిందూ ధర్మాన్ని కాపాడడానికి మన దీక్ష చాలా ఉపయోగపడుతుంది. క్రిస్టియన్గా మారడానికి అవకాశం లేకుండా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రతి తండలో హనుమాన్ విగ్రహం ఉంది, ప్రతి తండలో హనుమంతులు ఉన్నారు. అదే మీ యొక్క గొప్పతనం, హనుమంతుల యొక్క గొప్పతనం.
నేను తిరిగాను ప్రత్యక్షంగా మల్లెపల్లి నుంచి నాగార్జున సాగర్ దాకా. ఏ తండకెళ్ళినా ఒక 10 మంది హనుమంతులైనా చిన్న విగ్రహం హనుమాన్ రాతి విగ్రహం పెట్టుకొని కార్తీక మాసంలో నాకు తెలిసి మధ్య మడుగులో ఎప్పుడు కూడా కార్తీక మాసం నుంచి మొదలుకొని ఆ పౌర్ణమి రోజు కార్యక్రమాన్ని నిర్వర్తిస్తుంటారు. వచ్చే డిసెంబర్ 4కి అది 4వ తారీఖు పౌర్ణమి. ఎక్కువ మంది సంఖ్య హనుమంతులు మాల వేసే టైం ఇది. అయ్యప్పలకైనా రెండు మూడు మార్గాలు ఉన్నాయి. కార్తీక మాసంలో వేస్తారు, మళ్ళీ జ్యోతి కూడా వేస్తారు. కానీ హనుమంతులు ఎక్కువ సంఖ్య ఈ సమయంలో ఉంది. మరి మీ అందరి ఇక్కడికి వచ్చినటువంటి ఇంతమంది గురుస్వాములు ఉన్నారు. మీ అందరికి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ మీ పనితీరుని ప్రదర్శించి మీ వంతుగా, ఇది ఎవరో చెప్తేనో రోజు మీకు ఫోన్ చేస్తేనో చేసే పని కాదు. ఈ సంకల్పం తీసుకున్నట్టే దీక్షలో ఉన్న ప్రతి స్వామి ప్రతిరోజు దీని మీద మాట్లాడడం, దీని మీద పని చేయడం, ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యుల యొక్క ఫోన్ నెంబర్లు తీసుకెళ్లి, స్వామి మాకు ఇంకా ఏంటి పాంప్లెట్ పంపలేదు, మాకు ఇంకా అది పోస్టర్ రాలేదని తీసుకొని మనం స్వచ్ఛందంగా ప్రతి గుడికి వెళ్ళి ప్రతి గుడిలో పోస్టర్లు అతికించి పాంప్లెట్లు అతికించి ఈ హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని అద్భుతంగా మీరు అన్నారు చూడండి, 10 సార్లు 11 సార్లు అంత సంఖ్యతో లక్ష గళార్చన కానీ జరిగితే నల్గొండ జిల్లాలో ఆ హనుమాన్ శక్తి జాగరణ అనేది ఎంత పెరుగుతుందో అనేది మీరు ప్రత్యక్షంగా పాల్గొన్న వాళ్ళు అది అనుభవిస్తారు. నేను ఎన్నోసార్లు 4 గంటల 60 నిమిషాలు సుమారు 5 గంటల సేపు 108 సార్లు హనుమాన్ చాలీసాలో పాల్గొన్నాను హైదరాబాద్. మంచి భజనా బృందాలు ఈరోజు వారి గొంతులు వింటుంటే అద్భుతంగా హనుమాన్ చాలీసాని పాడే బృందాలు ఉన్నాయి ఈరోజు మన రాష్ట్రంలో. కాబట్టి ఈ హనుమాన్ చాలీసా జరుగుతున్నంతసేపు 11 సార్లు మనం కూడా అందరూ వచ్చిన వ్యవస్థని కంట్రోల్ చేసుకుంటూ స్వాములందరూ కిందన కూర్చోగలిగిన వాళ్ళందరూ, ఎవరో పెద్ద మనిషి ఒక పెద్ద ఆయన వచ్చారు ఎదురుగా హనుమాన్ గురు, కొంతమందికి మాత్రమే కుర్చీలు ఉంటాయి. మిగతా వాళ్ళకి నా సలహా ఎక్కువ కార్పెట్ వేసి కార్పెట్ మీద కూర్చోబెట్టి హనుమాన్ చాలీసా మనం పూజ కింద కూర్చోవడం వల్ల మీకు తెలియదు, ఇక్కడ నుంచి తల వరకు ఉన్నటువంటి అనేక యొక్క నాడులు, అనేక యొక్క శ్వాసకోశ నాడులు చాలా చక్కగా పనిచేస్తాయి. అందుకే మనం హనుమాన్ దీక్ష కానీ దీక్షలో ఉన్న ప్రతి స్వామి చన్నీటి స్థానం. అందుకే మన బాడీ దీంట్లో సైంటిఫిక్ ఉంది, మార్చుకోవటం, ఆధ్యాత్మికతను పెంచుకోవటం రెండు ఉన్నాయి దీంట్లో. దైవ సేవతో పాటు మనందరం కూడా శుద్ధి చేయబడుతున్నాం. వెనకటికి ఒక వైద్యం ఏదైనా ఇస్తే ఆయుర్వేదిక్ వైద్యం బాబు ఇది ఒక మండల కాలం వాడు అనేవాడు. ఒక 40 రోజులు ఆ మందు వాడితే తగ్గిపోయేది. ఇప్పుడు మనం 40 రోజులు ఎందుకు పెట్టుకున్నామంటే అందుకే 40 రోజులు దీక్ష చేస్తే మనిషిలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు అన్యోన్యంగా పెరిగి భవిష్యత్తులో వారి ఆరోగ్యపరంగానేంటి, ఆధ్యాత్మిక పరంగా వారి కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుందని మండల కాలం మనం దీక్ష చేసే ఇరుముడు కట్టుకొని వెళ్తుంటాం. ఈ కార్యక్రమంలో మన మండలంలో చేసే పూజలు చేస్తూ మరి ఈ సంవత్సరం మనకి నల్గొండ జిల్లా నుంచి మన వెంకటయ్య గురుస్వామి గారు కానివ్వండి, యాదగిరి గారు కానివ్వండి, వారి యొక్క సంకల్పాన్ని, వారి సంకల్పం ఎందుకు తీసుకున్నారో మనకు తెలియదు. సంకల్పం చిన్నదే కానీ దాన్ని పక్కా బాగా జరిగింది అనిపించడానికి మనందరం కృషి చేయాలని. చూడండి, ఈ హిందూ ధర్మంలో మనం దీక్షతో పాటు మన వంతు కృషి కూడా చేయాలి. ప్రతి ఒక్కరు కూడా మనని దూరం అయిపోతున్నటువంటి హిందూ బంధువులందరినీ కూడా మళ్ళీ మనం మన దగ్గరికి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. దాంట్లో ఒక పని జరుగుతుంది. గర్భాపాస్ అనే పని విశ్వ హిందూ పరిషత్ అద్భుతంగా పనిచేస్తుంది. పోయినసారి భారతదేశం అంతా కలిపితే సుమారు 70,000 మంది క్రిస్టియన్స్ని మళ్ళీ మనం హిందువుల్లో తీసుకురావడం జరిగింది. మీ అందరూ కూడా మాలలో ఉండటంతో పాటు మనం మన పనితీరు ఎట్లుండాలంటే ఈ పూజలు వీటితో పాటు మన దూరం నుంచి దూరం హిందువులే ఈరోజు మారిపోయిన క్రిస్టియన్స్ అందరూ కూడా వాళ్ళందరినీ మనం మన సనాతన ధర్మంలో మన సంస్కృతిలో ఎప్పుడు కూడా అంటరానితనం అనేది ఎక్కడా కనిపించలేదు. రాముడు ఎక్కడ అంటరానితనం చూపించాడా? ఎక్కడ పోయి కొంచేశాడో చూడండి. కృష్ణుడు ఎక్కడ అంటరానితనాన్ని ప్రదర్శించాడా? ఎక్కడో మన పెద్దలు కొంతమంది చేసిన తప్పుకి మన ఆ అస్పృశ్యత అంటరానితనం అనేది హిందూ ధర్మంలో ఎక్కడా లేదు. మన నుంచి దూరమైనటువంటి మిత్రులు కూడా మనందరం మాల వేసే స్వాములు కనీసం ఒక్కొక్కరిని ఒక్కొక్క కుటుంబాన్ని కానీ సంకల్పం చేసుకుని నా 40 రోజుల్లో ఒక్క క్రిస్టియన్ కుటుంబాన్ని నేను హిందువుగా మార్చాలి అనే సంకల్పం కూడా తీసుకుంటూ ప్రతి సంవత్సరం దీక్ష చేస్తూ ఆ విధమైనటువంటి విధానాలతో మన ధర్మానికి మన దేశభక్తికి మనందరం పాటుపడి ఉండాలని, దైవంతో పాటు మన యొక్క హిందుత్వం మీద మనం చేస్తున్న దేవుడితో పాటు మన దేశభక్తి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఆ దేశభక్తికే మీరు ఇందాక పరిచయం చేసిన ఆర్ఎస్ఎస్ లాంటి ప్రచారకులు పనిచేస్తున్నారు. వారితో పాటు పెళ్లి చేసుకొని కూడా మనలాంటి స్వయం సేవకులు ఎంతోమంది ఈ దేశాన్ని కాపాడడానికి పనిచేస్తున్నారు. కాబట్టి మనం కూడా మన మాలలో ప్రతి సంవత్సరం ఏదో ఒక మంచి పని చేయాలని సంకల్పంతో చేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి గురుస్వాములందరూ కూడా పెద్ద పెద్ద గురుస్వాములు ఉన్నారు. ఒక్కొక్కరు 20 సార్లు 30 సార్లు వేసుకున్న స్వాములు ఉన్నారు. వాళ్ళందరం కూడా ఇప్పుడున్న మన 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 కళ్ళ ముందు ఉన్న ఇప్పుడు ఏకైక కార్యక్రమం మనం పూజ చేస్తూ ప్రతిరోజు ఈ హనుమాన్ చాలీసా లక్ష గలప అర్చన నల్లగొండలో జరిగే నాగార్జున కాలేజీలో జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా కంకణబద్ధులమై రేపటి నుంచి ముందుకు సాగాలని తెలియజేస్తూ జై హింద్, జై భారత్. స్వామి శరణమాంజనేయ, స్వామి శరణమయ్యప్ప.